సంఘం రేడియో వింటున్న మీ అందరికీ జనరల్ నర్సమ్మ నమస్తే. ఈరోజు ఆదివారం, తారీఖు అయితేనేమో 31/8/2025. ఈరోజు సంఘం రేడియో ఏమేం మాటలతోని మీ దగ్గరికి వస్తున్నదంటే, ఎక్కడున్నాదో ముత్యాల నా పల్లె అనే పాటతోని సురువైతున్నది. అట్లనే ఆకుకూరల పండగ ఈరోజు జరిగింది. మరి ఆకుకూరల పండగలో ఏం మాట్లాడిండ్రు అనే మాటలు మనం వింటున్నాము. ఎర్ర ఎర్ర దారిలోన అనే పాట పాడుతున్నారు. అది పచ్చసాల మీద, దాని ఉద్దేశము, సిద్ధాంతం మీద ఆ పాట ఉంటుంది. బాలానందంలో ఉంటేనేమో టీచర్లు కరికులం తయారు చేసేటప్పుడు ఎట్లాంటి కరికులం తయారు చేసుకుంటుండ్రి, పాటలు కానీ కథలు కానీ అట్లాంటి మాటలు మాట్లాడుతున్నారు. ఇంకా ఊర్లో వాడే పాట ఒక పాట వాడుతున్నారు. మన రుచులలో ఉంటేనేమో రకరకాల బిర్యానీలను ఎట్లా తయారు చేసుకోవాలి అనే మాటలు మాట్లాడుతున్నారు. రండి రండి అక్కలారా అనే పాట పాడుతున్నారనమాట. ఊ అనే కథల రంగయ్య లస్మయ్య కథ చెప్పి వినిపిస్తున్నారు. అట్లనే వంగవడి నారమ్మ వాకిలే నూకంగా అనే పాట పాడుతున్నారనమాట. పర్యావరణంలో ఉంటేనేమో మరి పర్యావరణంలో మార్పులు ఎట్లా జరుగుతున్నాయి అనే దాని మీద మాట్లాడుతున్నారు. మరి ఇప్పుడు మనం ఒక పాట విందాం.
ఎక్కడున్నాదో ముత్యాల నా పల్లె, ఎట్లా ఉన్నాదో ననుగన్న నా తల్లి. ఎక్కడున్నాదో ముత్యాల నా పల్లె, ఎట్లా ఉన్నాదో ననుగన్న నా తల్లి. మా ఊరికెళ్ళాలి దోస్తులు కలవాలి, మా ఊరికెళ్ళాలి దోస్తులు కలవాలి, కాళ్ళ గోరంట్లకు పెట్టుకుంటే తల్లాడాలి. యాడ ఉన్నదో ముత్యాల నా పల్లె, ఎట్లా ఉన్నాదో ననుగన్న నా తల్లి. చింత చెట్ల నీడల ఉయ్యాలలుగేటి, నన్ను తెచ్చిరేమో మెడకు తాడేసి. చింత చెట్ల నీడల ఉయ్యాలలుగేటి, నన్ను తెచ్చిరేమో మెడకు తాడేసి. మా ఊరి ఏటిల పారేటి నీటిలో, మా ఊరి ఏటిల పారేటి నీటిలో, చేప పిల్లల్లాగా ఈదల నీటిలో, యాడ ఉన్నదో ముత్యాల నా పల్లె, ఎట్లా ఉన్నాదో ననుగన్న నా తల్లి, ఏడ ఉన్నాదో ముత్యాల నా పల్లె, ఎట్లా ఉన్నాదో ననుగన్న నా తల్లి. ఆటలాడబోతే అత్త ఆడనీయదు, పెళ్ళైన దాన్న వంటు తొలుకపోతది. ఆటలాడబోతే అత్త ఆడనీయదు, పెళ్ళైన దాన్న వంటు తొలుకపోతది. మధురాయి నా మొగుడు మాటైన వినడే, మధురాయి నా మొగుడు మాటైన వినడే, వీపు పైన తన్ని పల్లి గిల్లిస్తాడు. యాడ ఉన్నదో ముత్యాల నా పల్లె, ఎట్లా ఉన్నాదో ననుగన్న నా తల్లి, యాడ ఉన్నాదో ముత్యాల నా పల్లె, ఎట్లా ఉన్నాదో ననుగన్న నా తల్లి. ఎదురుగా నిలుచుంటే మగరాయుడంటాడు, మాటలాడబోతే గయ్యాడిదంటారు. ఎదురుగా నిలుచుంటే మగరాయుడంటాడు, మాటలాడబోతే గయ్యాడిదంటారు. ఆడదాన్నంటే ఆరాట పెడతారు, ఆడదాన్నంటే ఆరాట పెడతాడు, ఆరేండ్ల మరిదికి అలసైపోయాను. యాడ ఉన్నదో ముత్యాల నా పల్లె, ఎట్లా ఉన్నాదో ననుగన్న నా తల్లి, యాడ ఉన్నాదో ముత్యాల నా పల్లె, ఎట్లా ఉన్నాదో ననుగన్న నా తల్లి.
విన్నారు కదా పాటను, చాలా మంచి పాట పాడి వినిపించింది. అంటే చిన్నగా ఉన్నప్పుడు పెళ్ళిళ్ళు చేస్తే అత్తమామలు ఏ ఊళ్ళు అయినా కూడా బయటికి పోకుండా ఇంట్లోనే పని చేసుకోవాలని బయటికి తోలియకుంటే ఆమెకు వాళ్ళ ఊర్లో ఆడిన ఆటలు పాటలు యాప్తొచ్చి ఊరు మీదనే ఒక మంచి పాట పాడి వినిపించింది. మరి ఇప్పుడు మనము మన ఊరి పంటలు, మరి మన ఊరి పంటల్లా ఈరోజు కేవీకేల ఆకుకూరల పండగ, ఆకుకూరల పండగల ఈరోజు కొన్ని మాటలు మనము విందముండి.
ఈరోజు ఆకుకూరల పండగకు వచ్చిన మీ అందరికీ మా యొక్క డిడిఎస్ సంస్థ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఈ యొక్క ఆకుకూరల పండగ ప్రతి సంవత్సరం గత 11-12 సంవత్సరాలు అయింది అనుకుంటున్నా. ఈ యొక్క పండగ చేయబట్టి ఇది ఆగస్టు సెప్టెంబర్ మాసంలో ఈ యొక్క పండగ చేసుకుంటాము. ఎందుకంటే అప్పుడు వర్షాలు పడి ఒక నెల, నెల 15 రోజులు అవుతుంది. తనంతటా ఎన్నో రకాల ఆకుకూరలు వస్తాయి. వాటిని మన పెద్దోళ్ళు ఎన్నో రకాలుగా వండుకొని తిన్నారు. అప్పుడు పేదరికం ఉండి తిన్నారు. ఇప్పుడు అన్ని ఉన్నా కానీ మనకు ఆరోగ్యం బాగలేదు. మనకు ఆరోగ్యం కావాలంటే అన్ని తింటేనే ఆరోగ్యం వస్తుంది. కాబట్టి ఈ విధంగా ఈ యొక్క ఆకుకూరల పండగ మనము జరుపుకుంటున్నాము. అయితే మన దగ్గర కొంతమంది పెద్ద మనుషులు ఉన్నారు. వాళ్ళను ముందుకు మనం స్టేజ్ మీదకి పిలుస్తా, తర్వాత వాళ్ళు మాట్లాడతారు. మీరు కూడా మీకేమన్నా మాటలు ఉంటే మీరు కూడా మాట్లాడవచ్చు. అయితే ఇప్పుడు Salome madam, nutrition scientist madam రావాలని కోరుతున్నాం, ముందుకు రావాలి. ఆ విధంగానే మన డిడిఎస్ డైరెక్టర్ దివ్య మేడం గారు కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఉమెన్స్ రెడ్డి కాలేజ్ వీళ్ళు కూడా స్టేజ్ మీదకి రావాలని కోరుతున్నాము. తర్వాత మన KVK Hemalatha madam, home science Shailaja madam, horticulture వీళ్ళు కూడా స్టేజ్ మీదకి రావాలని కోరుతున్నాము. అదేవిధంగా ఈ యొక్క ఆకుకూరలు అంటే ఇప్పుడు తరతరాల నుండిగా పనిచేస్తూ ఇవన్నిటిని మా అందరికీ తెలియజేస్తూ ఉన్నాం. మా యొక్క డిడిఎస్ బోర్డు మెంబర్ అయిన చంద్రమ్మ గారిని కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. అట్లనే నాగమ్మ కూడా స్టేజ్ మీదకి రావాలని కోరుతున్నాము. రండి మేడం. ఇప్పుడు ఒక పాటతోని ఈ యొక్క మీటింగ్ షురూ చేసుకుందాం.
ఆడలము గలసి పేదలము గలసి కూలలము గలసి అకుకూరలు తెస్తిమే వజిరమ్మ, అకుకూరలు తెస్తిమే వజిరమ్మ. ఆడలము గలసి ఆడలము గలసి అందరము గలసి ఆడలము గలసి ఆడలము గలసి పేదలు తెస్తిమే వజిరమ్మ,
ఆకుకూరలు తెస్తిమే వజిరమ్మ,
ఆకుకూరలు తెస్తిమే వజిరమ్మ, ఆకుకూరలు తెస్తిమే వజిరమ్మ,
ఆకుకూరలు తెస్తిమే వజిరమ్మ, ఆకుకూరలు తెస్తిమే వజిరమ్మ.
అడివడి తిరిగి చెను చెను తిరిగి ఆకుకూరలు తెస్తిమే వజిరమ్మ, ఆకుకూరలు తెస్తిమే వజిరమ్మ.
అడివడివి తిరిగి చేను చేను తిరిగి ఆకుకూరలు తెస్తిమే వజిరమ్మ, ఆకుకూరలు తెస్తిమే వజిరమ్మ.
అడివడివి తిరిగి చేను చేను తిరిగి ఆకుకూరలు తెస్తిమే వజిరమ్మ, ఆకుకూరలు తెస్తిమే వజిరమ్మ.
అడివడివి తిరిగి చేను చేను తిరిగి ఆకుకూరలు తెస్తిమే వజిరమ్మ, ఆకుకూరలు తెస్తిమే వజిరమ్మ.
తుమ్మి కూర తెచ్చి సొయ కూర తెచ్చి పుల్ల కూర తెచ్చి పాపుల రుద్ది కమ్మగా చేస్తిమే వజిరమ్మ, కమ్మగా చేస్తిమే వజురమ్మ.
తుమ్మి కూర తెచ్చి, సోయ కూర తెచ్చి, పుల్ల కూర తెచ్చి, పప్పుల రుద్ది కమ్మగా చేస్తిమే వజిరమ్మ, కమ్మగా చేస్తిమే వజిరమ్మ.
తుమ్మి కూర తెచ్చి, సోయ కూర తెచ్చి, పుల్ల కూర తెచ్చి, పప్పుల రుద్ది కమ్మగా చేస్తిమే వజురమ్మ, కమ్మగా చేస్తిమే వజురమ్మ.
తుమ్మి కూర తెచ్చి, చొల్ల కూర తెచ్చి, సోయ కూర తెచ్చి, పప్పుల రుద్ది కమ్మగా చేస్తిమే వజిరమ్మ, కమ్మగా తింటిమే వజిరమ్మ.
సజ్జ రొట్టె మీద పుండి కారము చేసి, జొన్న రొట్టె మీద కమ్మగా తింటిమే వజురమ్మ, కమ్మగా తింటిమే వజురమ్మ.
సజ్జ రొట్టె మీద పుండి కారం చేసి, జొన్న రొట్టె మీద కమ్మగా తింటిమే వజిరమ్మ, కమ్మగా తింటిమే వజిరమ్మ.
సజ్జ రొట్టె మీద పుండి కారము చేసి, జొన్న రొట్టె మీద కమ్మగా తింటిమే వజురమ్మ, కమ్మగా తింటిమే వజురమ్మ.
సజ్జ రొట్టె మీద పుండి కారం చేసి, జొన్న రొట్టె మీద కమ్మగా తింటిమే వజిరమ్మ, కమ్మగా తింటిమే వజిరమ్మ.
పైసలేని కూర 10 రకాల కూర పిల్లలకు పెడితిమే వజురమ్మ, అందరము తింటిమే వజురమ్మ.
పైసలేని కూర 10 రకాల కూర పిల్లలకు పెడితిమే వజిరమ్మ, అందరము తింటిమే వజిరమ్మ.
పైసలేని కూర 10 రకాల కూర పిల్లలకు పెడితిమే వజురమ్మ, అందరము తింటిమే వజురమ్మ.
పైసలేని కూర 10 రకాల కూర పిల్లలకు పెడితిమే వజిరమ్మ, అందరము తింటిమే వజిరమ్మ.
అందరము గలసి ఆడలము గలసి పేదలము గలసి కూలలము గలసి ఆకుకూరలు తెస్తిమే వజురమ్మ, ఆకుకూరలు తెస్తిమే వజురమ్మ.
అందరము కలిసి ఆడోళ్ళము కలిసి పేదోళ్ళము కలిసి కూలొల్లము కలిసి ఆకుకూరలు తెస్తిమే వజిరమ్మ, ఆకుకూరలు తెస్తిమే వజిరమ్మ.
Thank you కమ్మ, కేశమ్మ, మళ్ళీ ఇతరులందరూ చక్కని పాట పాడి వినిపించారు కదా. అయితే ఇవన్నీ కూడా అంటే ఈ ఆకుకూరల గురించి ఈ పాట కట్టిన వాళ్ళు కూడా మనోళ్ళే, మన స్టాఫ్ వాళ్ళే. మేమేమంటామని అంటే దొగ్గల కూర తింటే ఆరోగ్యం మంచిగా ఉంటుంది, కొత్త రక్తం వస్తుంది, ఏమంటారు, బొక్కలకు బలం ఇస్తుంది, ఇది అది అని మా భాషలో మేము చెప్పుకుంటాం అన్నట్టు. అయితే మన దగ్గర సైంటిస్ట్గా మా సలోమ్ మేడం ఉన్నారు. వాళ్ళు మాకు ఏం చెప్పిండ్రంటే, ఈ బచ్చల కూర తినాలి, బచ్చల కూర తింటే చాలా మంచిది, రోజు రెండు ఆకులు పప్పులేసి తింటే కూడా మీ కండ్లకు చాలా మంచిది, ఇది చాలా పోషక విలువలు ఉన్నాయని వాళ్ళు చెప్పిండ్రు. అయితే మేము గుడ్డిగా మేము ఏమంటామంటే బచ్చల కూర తింటే ఆరోగ్యానికి మంచిది అనేది మేము తెలుసుకున్నాం. ఇట్లా వాళ్ళు అంటే మేము మాకు వచ్చిన మాటలలో మేము మాట్లాడుకుంటే, మేడం ఏమో చదువు రూపంలో ప్రతి ఒక్క ఆకుకూర గురించి, దాంట్లో ఉన్న పోషకాల గురించి మాకు చాలా బాగా చెప్పిండ్రు. అవన్నీ గుర్తున్నాయి. మరి ఇప్పుడు మేడం గారు కూడా మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. ఆకుకూరల పండుగకు వచ్చినందుకు ఎంతో దూరం నుంచి శ్రద్ధగా నేర్చుకుందామని, రుచులు చూద్దామని, తెలుసుకుందామని వచ్చిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు డెక్కన్ డెవలప్మెంట్ సొసైటీ తరఫున. ఈ సంస్థ 1983లో స్టార్ట్ అయింది. ఇదే ఇంకొక నెల అయితే సెప్టెంబర్ అయితే ఇంకా చాలా. కాబట్టి ఈ సంస్థని స్థాపించిన వాళ్ళల్లో సతీష్ గారని ఉండే, పివి సతీష్ అని. ఆయన ఫస్ట్లో తను ఎలా స్టార్ట్ చేశారంటే, అంతా మనం అంతా చదువుకున్న వాళ్ళం కదా, మనకే ఎంతో తెలుసు, మనము ఇక్కడ రైతులకు సహాయం చేయగలుగుతాము, ఇక్కడ ఆడవాళ్ళతో మా పనులు చేయించుకోగలుగుతాము, అలాంటి దృక్పథంతో సంస్థని స్థాపించినప్పటికీ ఒక 4-5 సంవత్సరాలకే వాళ్ళకి అర్థమైపోయింది, మనకేం తెలీదు, ఊరోళ్ళకే తెలుసు అంతా, మనకేం.